పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry astrology channel వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము బుధ మహర్దశలో గురుడి యొక్క అంతర్దశ ఎటువంటి ఫలితాలను కలిగిస్తుందో తెలుసుకుందాం. బుధ మహర్దశ మొత్తం మనకు 17 సంవత్సరాలైతే అందుట్లో గురుడి యొక్క అంతర్దశ గురుభుక్తి 2 సంవత్సరాల 3 నెలల 6 రోజులు. బుధ గురు ఈ రెండు గ్రహాలు కూడా, గురుడు అంటే మనకు దైవ బలాన్ని కలిగించేటటువంటిది, సమస్తమైనటువంటి శుభాలకు సంతోషాలకు ప్రధాన కారక గ్రహం గురుడు. అంటే మనము ఏ కార్యక్రమం చేపట్టాలన్నా కూడా గురుబలము కనుక ఉంటే అన్నీ కూడా సవ్యంగా ముందుకు వెళ్తూ ఉంటాయి. గురుబలం కనుక తగ్గితే అన్నీ ప్రతికూలమైన ఫలితాలే కలుగుతూ ఉంటాయి. ఈ బుధ మహర్దశలో గురుడి యొక్క అంతర్దశ అందరికీ 99% మంది కాదు, 100% మందికి కూడా అనుకూలమైన ఫలితాలే కలిగించాలి. అయితే ఒక 5 to 10% మెంబర్స్కి అనుకూలమైన ఫలితాలు కలిగించకపోవచ్చు. ఎందుకు కలిగించకపోవచ్చు అంటే వారి జన్మలగ్నంలో గురుడు నీచ స్థానంలో ఉన్నా, శత్రుక్షేత్రాలలో ఉన్నా, దశానాథుడైనటువంటి Budhudu నుంచి గురుడు 8, 12 స్థానాలలో ఉన్న అనుకూలమైన ఫలితాలు పొందలేరు. కానీ ఎక్కువ శాతం మందికి శుభ ఫలితాలే కలుగుతాయి. ఇక్కడ ఆ ఎవరికైతే ప్రతికూలమైన ఫలితాలు పొందుతున్నారో, ఇప్పుడు చెప్తున్నటువంటి అనుకూలమైన ఫలితాలు ఎవరైతే పొందటం లేదో అటువంటి వాళ్ళు ఖచ్చితంగా జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దానికి తగిన విధంగా దోష పరిహారం చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇక్కడ ఈ గురు భుక్తి అనేటటువంటిది చాలా శుభమైన సంతోషకరమైనటువంటి కాలం అని చెప్పవచ్చు. బుధ మహర్దశలో గురుడి యొక్క అంతర్దశ జరుగుతూ ఉన్నప్పుడు సమస్తమైనటువంటి రాజమర్యాదలు జరుగుతూ ఉంటాయి. మహా సంతోషం పొందుతారు. ఎంత అద్భుతం అంటే మహానందాన్ని పొందుతారు. పుత్రభాగ్యం కలుగుతుంది. బంధువులతోటి స్నేహితులతోటి అసలు ఆ సమయం అనేటటువంటిది it's a very very golden time. ఆ సమయంలో ఈ బుధ మహర్దశలో గురుడి యొక్క అంతర్దశ అనేటటువంటిది ఏది చేసినా సరే తిరుగులేనటువంటి విజయాన్ని ప్రాప్తించేటటువంటి సమయంగా మనం అభివర్ణించవచ్చు. ఇంకా స్నేహితులతో సంతోషంగా ఉంటారు, చక్కగా అనేక రకాల శుభాలు కలుగుతూ ఉంటాయి. ఇంకా ఈ బలవంతుడైనటువంటి గురుడి యొక్క అంతర్దశలోనే వివాహ యోగ్యత కలుగుతుంది. అప్పటి వరకు ఉద్యోగం లేక, ఉద్యోగం రాక, ఉద్యోగంలో స్థిరత్వం లేక, లేదా 6 నెలలకోసారి సంవత్సరాలకు ఒకసారి ఉద్యోగం మారుతూ రకరకాల ఉద్యోగ సమస్యలతో బాధపడుతున్నటువంటి వారికి బుధ మహర్దశలో గురుడి యొక్క అంతర్దశ వచ్చినటువంటి వెంటనే ఆ సమస్య అనేటటువంటిది మూలంతో సహా పోతుంది.
అంటే ఒక్కసారిగా స్థిరమైనటువంటి ఉద్యోగం వస్తుంది. వ్యవసాయం చేసేటటువంటి వారికి వ్యవసాయంలో అఖండమైనటువంటి అద్భుతమైనటువంటి లాభాన్ని పొందుతారు. పశులాభం కలుగుతుంది. ఇంకా పెద్దవాళ్ళంటే గౌరవం పెరుగుతుంది. పెద్దవాళ్ళు కూడా మీ మీద ప్రేమాభిమానాలు చూపించడము, వాళ్ళ యొక్క ఆశీస్సులు ఆశీర్వాదాలు అందించడం కూడా జరుగుతుంది. ఇది మాత్రమే కాకుండా ఈ గురుడి యొక్క అంతర్దశలో దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాలు బాగా చేస్తారు. యజ్ఞయాగాది క్రతువులు చేస్తారు, సత్కర్మలు చేస్తారు. సమాజానికి, కుటుంబానికి, తల్లిదండ్రులకు అందరికీ కూడా సుఖ సంతోషాలు కలిగించేటటువంటి వ్యక్తులుగా వీళ్ళు ఉంటారు. ఈ బుధ మహర్దశలో గురుడి యొక్క అంతర్దశ జరుగుతూ ఉన్నప్పుడు, బుధ మహర్దశలో గురుడి యొక్క అంతర్దశ జరుగుతూ ఉన్నప్పుడు గృహంలో సంతానానికి సంబంధించినటువంటి విషయంలో కళ్యాణ ఘడియలు మోగుతూ ఉంటాయి, శుభకార్యాలు చేస్తూ ఉంటారు. మిత్రుల యొక్క కలయిక జరుగుతూ ఉంటుంది. ప్రభువుల యొక్క ఆశ్రయం, పెద్దవాళ్ళ దగ్గరకు వెళ్ళి వాళ్ళ దగ్గరకు ఆశ్రయిస్తే కానటువంటి పనంటూ ఉండదు. నైరుతి పడమట దిక్కులకు ప్రయాణం వలన సర్వకార్య సిద్ధి అనేటటువంటిది కలుగుతుంది. పరోపకారం పెరుగుతుంది. రుణ బాధలు తీరిపోతాయి. ధనలాభం పెరుగుతూ ఉంటుంది. అనేక రకాలైన శుభ ఫలితాలన్నీ కూడా బుధ మహర్దశలు గురుడి యొక్క అంతర్దశలు కలుగుతాయి. ఇవి బుధ మహర్దశలు గురుడి యొక్క అంతర్దశలు కలిగే శుభ ఫలితాలు. మరి మీరు ఇన్ని శుభ ఫలితాలు పొందుతున్నారా? ఒకవేళ పొందలేకపోతుంటే కారణం ఏమిటి? ఎక్కడ దోషం ఉంది? ఆ దోషానికి పరిహారం చేస్తే ఆ దోష నివృత్తి జరిగి ఇన్ని శుభ ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవచ్చు జాతక విశ్లేషణ ద్వారా. ఇవి బుధ మహర్దశలు గురుడి యొక్క అంతర్దశలు కలిగే ఫలితాలు. Narayana Sastry astrology ఛానల్ వీక్షించినందుకు ధన్యవాదాలు.